Preview, preview, preview.
ఘనంగా జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల ధర్మాజీపేటలో సంక్రాంతి సంబరాలు. దుబ్బాక మున్సిపాలిటీ పరిధిలోని ధర్మాజీపేట ఉన్నత పాఠశాలలో సంక్రాంతి సంబరాలు. ప్రభుత్వ ఉన్నత పాఠశాల ధర్మాజీపేటలో ఈరోజు సంక్రాంతి పండుగ సందర్భంగా విద్యార్థులు రంగోలి ముగ్గుల పోటీ నిర్వహించడం జరిగింది. అలాగే విద్యార్థిని విద్యార్థులు అందరూ ఫుడ్డు ఫెస్టివల్లో భాగంగా వివిధ రకాలైన వంటకాలను విద్యార్థులు పాఠశాలలో ప్రదర్శించడం జరిగింది. ఈ సందర్భంలో ఉపాధ్యాయులు విద్యార్థులకు పౌష్టిక ఆహారం యొక్క ప్రాముఖ్యతను వివరించడం జరిగింది. అలాగే విద్యార్థులు కైట్ ఫెస్టివల్ని ఉత్సాహంగా పాల్గొని వారి యొక్క వివిధ రకాలైన నైపుణ్యాలను ప్రదర్శించడం జరిగింది. ఈ సందర్భంగా పాఠశాల ప్రధానోపాధ్యాయులు మహమ్మద్ సాదత్ ఇలాంటి కార్యక్రమాలు తరచుగా పాఠశాలలో నిర్వహించినట్టయితే విద్యార్థులలో సాంస్కృతిక సాంప్రదాయాలతో పాటు మానవ జీవితం ముడిపడి ఉన్నదన్నారు. వివిధ రకాలైన పండుగలను ఈ సందర్భంగా విద్యార్థులకు వివరించడం జరిగింది.